సిరపడు చిత్తరాల సిరపడు, పట్టు పట్టినాడ వగ్గనే వగ్గడు, పెత్తనాలు నడిపేడు చిత్తరాల సిరపడు, మంతనాలు చేసినాడు చిత్తరాల సిరపడు, ఊరూరు వగ్గేసిన వద్దండు వద్దడు. బొగతోడి ఆంబోతు రంకేసి కొమ్మబోతే, బొగతోడి ఆంబోతు రంకేసి కొమ్మబోతే, కొమ్ములుడదీసి మరి పేపలు దినాడు. జడలిప్పి మర్రి చెట్టు దెయ్యాల కొంపంటే, జడలిప్పి మర్రి చెట్టు దెయ్యాల కొంపంటే, దెయ్యముతో కయ్యానికి తొడగొట్టి దిగాడు. అమ్మోరి జాతరలో ఒంటి తల రావణుడు, అమ్మోరి జాతరలో ఒంటి తల రావణుడు, గుంటలంట పడితేను గుద్ది గుండ చేసినాడు, గుంటలంట పడితేను గుద్ది గుండ చేసినాడు.
కత్తులు తీయండ్రా.
పొన్నూరు వస్తాదు దమ్ముంటే రమ్మంటే, పొన్నూరు వస్తాదు దమ్ముంటే రమ్మంటే, రొమ్ము మీదొక్కటిచ్చి కుమ్మి కుమ్మి పోయాడు, రొమ్ము మీదొక్కటి.